యేసు ప్రభు నా దగ్గరికి రాలేదన్న వాళ్ళు చేయొత్తండి. యేసు ప్రభు నా దగ్గరికి రాలేదు అన్నవారు చేయొత్తండి. యేసు ప్రభు నా దగ్గరికి రాలేదు అన్నవారు చేయొత్తండి. ఓకే, మీరు దేవుని ముందు సత్యాన్ని ఒప్పుకున్నారు. యూదాలాగా కపటంగా ఉంటే ప్రమాదం. ఏదో అన్నయ్య గారు ఏమైనా అంటారని చెప్పి ఎత్తలేదు. కానీ యేసు నా దగ్గరికి వచ్చి శ్రమలేంటి, యేసు ప్రభు నా దగ్గరికి వస్తే దుఃఖం ఏంటి, యేసు ప్రభు నా దగ్గరికి వచ్చి రోగం ఏంటి అనే ప్రశ్న నీలో ఉందేమో చూడొకసారి. యేసు ప్రభు ఆ రోజుల్లో ఇజ్రాయెల్ పట్టణం వెళ్ళాడు. ఆయన కూడా శిష్యులు వెళ్ళారు. పాపం ఎవ్వరూ కూడా యేసు ప్రభుని పలకరించలేదు, ఎవరు కూడా యేసు ప్రభుతో మాట్లాడలేదు, ఎవరు కూడా ముందుకు రాలేదు. పేతురు అడిగాడు, అయ్యా నీవు నీ మహాపట్నం వెళ్ళావు కదా, వాళ్ళందరూ నీతిమంతులు అని చెప్తారు కదా, వాళ్ళందరూ యథార్థపరులని చెప్తారు కదా, మరి వాళ్ళందరూ పరిశుద్ధులు అని చెప్తారు కదా, మరి నీవు సజీవుడు కదా, నీ దగ్గరికి ఎందుకు రాలేదని అడిగారు. యేసు ప్రభు కమ్మగా చెప్పాడు, వాళ్ళు నా వాళ్ళు కాదు కాబట్టి నా దగ్గరికి రాలేదు.
అంచేత పరలోకానికి ఎవరైతే రారో వారు యేసు ప్రభు దగ్గర రారు. అదే మీకు బండ గుర్తు. పరలోకానికి ఎవరైతే వచ్చారో వారు ఏ జాతిలో ఉన్నా, వారు ఏ కులంలో ఉన్నా, వారు ఏ మతంలో ఉన్నా యేసు ప్రభు దగ్గరికి వస్తారు. ఆయన దగ్గరికి రావటమే నీ మనోనేత్రాలు తెరవబడతాయి. ఆయన దగ్గరికి రావటమే నీ ఆత్మజ్యోతి వెలిగించబడుతుంది. ఆయన దగ్గరికి రావటమే నీకు గొప్ప విమోచన దొరుకుద్ది. తిరిగి పునరుద్ధాన శక్తితో నిండబడతావు. నిండబడి ఇప్పుడు దేవుణ్ణి స్తుతించడం ప్రారంభిస్తావు. దేవుని స్తుతింస్తే ఏమవుద్ది? మీరు చాలామంది అలా కానీ అన్నయ్య గారు మీరు అలా అంటున్నారు, మరి బైబిల్ వాక్యంలో అడగమని చెప్పాడు, అడుగుతున్నాం మేము అని. అడిగి మేము ఎవరైనా బాగుకున్నారా? అడిగి మీరు ఏమైనా క్షేమాన్ని సంపాదించారా? అడిగి మీరు ఏమైనా ఆనందాన్ని సంపాదించారా? అడిగి మీరు ఏమైనా సంతోషం సంపాదించారా? 103 అధ్యాయం చూడు ఒకసారి.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించము.
నా అంతరంగమున ఉన్న
నా అంతరంగములో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును అమ్మా సన్నుతించము.
సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
ఆయన నీ దోషములన్నింటినీ క్షమించువాడు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటముల నేను కుదుర్చువాడు.
నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు. సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
కరుణా కటాక్షములు నీకు కిరీటముగా ఉంచిన. తప్పకుండా కొట్టండి. దేవుడు నా దగ్గరికి వచ్చారని మీరు అందరూ కూడా ఒప్పుకుని చేయత్తలేదు. దేవుడు వచ్చినప్పుడు ఏం చేస్తారట? స్తుతిస్తారట. నా దేవుడు ఎవరిని దర్శించిన దేవుడు నన్ను దర్శించాడు, నా పాప విమోచన చేశాడు, నా శాప విమోచన చేశాడు. ఇక ప్రార్థన మన దావీదు గారు 65 అధ్యాయంలో నేల మీద పడుకుని మౌనంగా ఉన్నాడు. తర్వాత 10వ వచనంలో చూసినప్పుడు విస్తారమైన ఆశీర్వాదాలు ఆయన మీకు వచ్చినాయి. ఈ నేల మీద పడుకుని ఆయన ఏం చెప్తున్నాడు? నాలో ఉన్న దోషాలు తీసేయి, నాలో ఉన్న పాపాలు తీసేయి, నాలో ఉన్న తిరుగుబాటు తీసేయి, నాలో ఉన్న అల్పవిశ్వాసాన్ని తీసేయి, పరిశుద్ధమైన పవిత్రమైన బంధంతో నన్ను స్థిరపరచు ప్రభు అని ఆయన మౌనంగా ఉండి ఆత్మను సమర్పించుకుని ప్రార్థన చేస్తున్నాడు. వెంటనే ఆయన మీదకి ఒక్క ఆశీర్వాదం కాదు, రెండు ఆశీర్వాదాలు కాదు, మూడు ఆశీర్వాదాలు కాదు, వాన కురిసినట్లుగా తప్పట్లు కొట్టండి.
మీ మీదకి అటువంటి ఆశీర్వాదాలు రావడానికి కారణం ఏంటంటే, దేవుడని తెలిసి, నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చాడని తెలిసి, నీ పాపానికి అడిగాడని తెలిసి, నీకు శాపవిమోచన ఇచ్చాడని తెలిసి, సర్వలోకములో నిన్ను పవిత్రపరిచాడని తెలుసుకుని, అయ్యా నిన్ను శ్రేష్ఠుడిగా దీవించడానికి వచ్చిన దేవుణ్ణి నమ్మలేదు కాబట్టే నీకు రోగం, నీకు దరిద్రం, నీకు దుఃఖం, నీకు ఆనందం లేకపోవటం. ఎప్పుడైతే వచ్చాడో స్తుతి ప్రారంభమవుతుంది. యేసు ప్రభు ఎప్పుడైతే వచ్చాడో ఆరాధన ప్రారంభమవుతుంది. మనకు చూసినప్పుడు అబ్రహాం గారి దగ్గరికి దేవుడు వచ్చినప్పుడు ఆయన స్తుతి చేయడం ప్రారంభించాడు, ఆయన విజ్ఞాపన చేయడం ప్రారంభించాడు, ఆయన దేవునికి ఆరాధన చేయడం ప్రారంభించాడు. అదే విషయాన్ని తన పిల్లలకు, మనవడికి, కొడుక్కి చెప్పాడు. అయ్యా మీరు ఆయన స్తుతి చేయండి, మీరు ఆయన ఆరాధించండి, మీరు ఆయన కనపరచండి, ఎప్పుడు అన్నీ కలిగి ఉంటారు. మీరు ఆయన విడిచిపెట్టి ధనాన్ని ప్రేమించినా, లోకాన్ని ప్రేమించినా, మీ తెలివిని ప్రేమించినా ఏమీ లేకుండా అయిపోయి దుఃఖాలు పాలైపోతారు. అంచేత దేవుడు మన దగ్గరికి వచ్చాడు కాబట్టి ఎప్పుడైతే స్తుతి చేయటం ప్రారంభిస్తామో, ఎప్పుడైతే ఆయన్ని విరిగి నలిగిన ఆత్మతో ఆరాధించడం ప్రారంభిస్తామో, మన ఇరుకులు, మన ఇబ్బందులు, మన వేదనలు, మన దుఃఖాలు, మన పరిశోధనలు ఏపోతావంటే డాక్టర్ గారు చెప్తుంటారు, జనరేషన్ అంటాడు ఆయన చక్కగా. మీ బాబుకి షుగర్ ఉందా? ఉందన్నయ్య గారు. అయితే నీకు కూడా పర్మనెంట్. మీ అమ్మ వ్యభిచారా? కొంచెం అండి, కొంచెం. అయితే నువ్వు జీవితకాలం వ్యభిచారే. ఆ మాట నేను చెప్పానని నా మీద దెబ్బలు రాకండి. సమరస్త్రీ చెప్పింది. మా అమ్మమ్మ, మా నానమ్మ, మా అమ్మ, మా మేనత్త అదే వృత్తి. యేసు ప్రభు రాగానే ఆ వృత్తి పోయింది, పరిశుద్ధాత్మ వచ్చింది. ఇప్పుడు నిన్ను ఎత్తుక్కుంటా వచ్చిన దేవుడు, నీకు ప్రత్యక్ష దేవుణ్ణి నువ్వు ఆరాధించిన పక్షములో, విరిగి నలిగిన ఆత్మ స్తుతించిన పక్షములో, నీవు ఆయన కనపరిచిన పక్షములో నీకు శిక్ష. ఎందుకు నీకు రోగం వస్తుంది? ఎందుకు నీకు దరిద్రం వస్తుంది? ఎందుకు నీకు శాపం వస్తుందంటే నిన్ను ఎత్తుక్కుంటా వచ్చాడు. ఒకటి భూమి యందు, రెండు పరమయందు, రెండు ఆశీర్వాదాలు తీసుకొచ్చాడు. ఎవరు ఎక్కడ నిత్యరాజ్యంలో తీసుకెళ్ళడానికి, రెండు భూమి మీద శ్రేష్ఠులుగా దీవించడానికి వచ్చాడు. కనుక నువ్వు ఇప్పుడు ఏం చేసావంటే, నీవు ఆయన నమ్మకపోవటం వల్ల, ఆయన ఆరాధించకపోవటం వల్ల, ఆయన స్తుతించకపోవటం వల్ల, ఆయన పాదాల దగ్గర నువ్వు తగ్గించుకోకపోవటం వల్ల నువ్వు శిక్షకు పాత్రైపోయావు.
అందుకే యోవేలు అంటాడు మహానుభావుడు, ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకుని ఉపవసించి ఆయన పాదాల దగ్గర చేరి, నేను అపరాధిని, నీవిచ్చిన మహిమను కోల్పోయాను, నీవిచ్చిన ప్రభావాన్ని కోల్పోయాను, నీ శక్తి నీ కృప కోల్పోయాను, అందుకు మేము దరిద్రం అయిపోయాం, మమ్మల్ని క్షమించు ప్రభు అని ప్రార్థన చేయి. ఆయన కనికరం గలవాడు, జాలి గలవాడు, దయగలవాడు, దయ చూపిస్తాడు. వెంటనే ఆ ఇంట్లో పాలు తాగే పిల్లలు, కొత్త అల్లుడు, కొత్త పెళ్లి కూతురు, ముసలివాళ్ళు, ఊరంతా కలిసి ఆవిడ ఇంటికాడ మీటింగ్ పెట్టారు. ఏమని మీటింగ్ పెట్టారంటే, దేవునిని క్షమించాడు, ఆమేన్. దేవునిని ఆదరించాడు, ఆమేన్. తిరిగి నీ పునరుద్ధాన శక్తినిచ్చాడు. మీ ఇల్లంతా కూడా ఆశ్రయించబడుతుంది, మీ లోగిలంతా దీవించబడుతుంది, మీరందరూ కూడా పరిశుద్ధులుగా మారిపోతున్నారు. ప్రియులారా, నా ప్రియ చెల్లి, దేవుడు నా దగ్గరికి వచ్చాడని చెప్పావు. అందుకే బిడ్డొచ్చిన ఎలా, గొడ్డొచ్చిన ఎలా అంటారు. చాలామంది పాడిగేని తొలగొస్తారు, సుయ్యు సుయ్యమని పిసుక్కుంటారు, గడ్డేయరు. పెద్దవాడు అంటాడు, దాన్ని ఉసిరి దగ్గర సత్తావురా దరిద్రుడా. అందుకు చంటి పిల్లని ఏ విధంగా మనం ఆదరిస్తామో పరమాత్మను కూడా ఆ విధంగానే మనము నిత్యస్థుతి మహిమతో ఆరాధించాలి. ఎప్పుడు? దేవుడు వచ్చినప్పుడు. దేవుడు వచ్చాడని ఒప్పుకున్నావు నువ్వు. ఇప్పుడు నువ్వు దరిద్రుడు అనిపించున్నావు అంటే నువ్వు దేవుడిని నమ్మలేదు. దేవుడు వచ్చాడు, నీవు రోగంతో కట్టుబడుతున్నావు, నువ్వు దేవుడిని నమ్మలేదు, ఆయన స్తుతి చేయట్లేదు, ఆయన ఆరాధించలేదు, నెగ్లెక్ట్గా ఉన్నావు, ఏదో తినేసి ఏదో తాగేసి. అందుకే అబ్రహాం అంటాడు, నీ ఇంటికి నేను ఎలవేల్పుగా ఉంటాను. ఎన్ని అబ్రహాం తండ్రి అంటాడు, వలదు వలదు, నేను నిన్ను తట్టుకోలేను, నేను ఆరాధించలేను, నేను స్తుతించలేను నాయనా, నాకు అంత శక్తి లేదు. అయ్యా, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను స్తుతిస్తారు, నన్ను నమ్మిన వాళ్ళు విరిగి నలిగిన ఆత్మతో ఆరాధిస్తారు, నన్ను నమ్మిన వాళ్ళు నన్ను కనపరుస్తారని చెప్పాడు. అందుకు దేవుడు మన ఇంటికి వచ్చినప్పుడు మనం ఏం చేస్తామండి? ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుంటాం, ఆత్మను శుభ్రం చేసుకుంటాం, అయ్యా పరిశుభ్రంగా ఉంటాం, తెల్ల తెల్లవారికి మీద వెలిగిస్తాం. అయ్యా ఆయన పేరేం పేరండి? జీవాధిపతిని యేసు, సజీవమైన నా యేసు, ఉన్నవాడా అనువాడా, ఇదిగో మా ఇంట్లో నువ్వు ఉన్నావు, మమ్మల్ని దీవిస్తూ ఉన్నావు, మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉన్నావు, మమ్మల్ని పరలోకరాజ్యం తీసుకెళ్తా ఉన్నావు, మా మనసులు పరిశుద్ధపరిచావు, మా ఆత్మజ్యోతులు వెలిగించావు, ఎప్పుడు మా ఇంట్లోనే ఉండాలి నాయన, మా ప్రార్థన ఆలకించాలి, మా ప్రార్థనలపైన ఆలాపన అయి ఉండాలి, నిత్యము ఈ ఇల్లు మీ సొంతమని స్మరించండి. ఆయన నాయన నీ అరచేతిలో నన్ను చిక్కుకోవా, నేను నాయన నిత్యము నీ స్తుతించే అదృష్టాన్ని దయచేవా అనే ప్రార్థన చేస్తారు.
నాకు లేదు, దేవుడు ఉండగానే లేడా? ఉన్నాడని చెప్పారు కదా మీరు, నా దగ్గరికి వచ్చాడని చెప్పారు కదా మీరు. దేవుడు ఉండగానే దరిద్రమా? అబ్రాహాము ఇంటికి దేవుడు వచ్చాడు, ధనవంతుడైపోయాడు, ధనవంతుడైపోయాడు. అంచేత ఇజ్రాయెల్ తిరిగి వచ్చారు, రాజ్యాలు పరిపాలించారు. అంచేత నీ జీవితంలో ఆనందంగా ఉండలేకపోవడానికి, సంతోషంగా ఉండలేకపోవడానికి నీవు ఆయనను ఆరాధించట్లేదు. దేవా, నువ్వు వచ్చావు మా ఇంటికి, నా జీవితంలో ప్రవేశించావు, నేను ఎంతో ఆనందంగా ఉన్నాను, ఎంతో సంతోషంగా ఉన్నాను. చూడు రోమీయులు 8 అధ్యాయం 3 వచనం.
శరీరమును అనుసరింపక
శరీరమును అనుసరించక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన
ఆత్మను అనుసరించి నడుచుకొను మనయందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని
నీతి విధి నెరవేర్చబడవలెనని
పాప పరిహారము నిమిత్తము
పాప పరిహార్థం నిమిత్తము దేవుడు తన సొంత కుమార్ని ఎందుకు పంపించాడంట?
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో
ధర్మశాస్త్రాన్ని ఎవరూ అనుసరించలేరట. అందుకే వాళ్ళు నిత్యము బలి అర్పిస్తామన్నారు. ఎప్పుడైతే దేవుడు నీ కొరకు బలయ్యాడో, నీ పాపాలు క్షమించాడో, నిన్ను పరిశుద్ధపరిచాడో, పరిశుద్ధాత్మ నీలో ప్రవేశిస్తాడట. పరిశుద్ధాత్మ నీలో ప్రవేశిస్తే ఎలా ఉంటుంది? చిన్న పాయింట్ చెప్తానండి. నేను చెట్టు కింద ఉండగా కొన్ని ఆజ్ఞలు చెప్పాడు. ఆజ్ఞలు మీరదామని పెట్టుకున్నాను మనసులో, మీరలేకపోతున్నానండి. ఆహారం తినాలని పట్టుకున్నాను, తినలేకపోతున్నాను. డబ్బులు దాయాలనుకున్నాను, దాయలేకపోతున్నాను. ఇంతంత దశం భాగాలు చెల్లించాలా, కొంతే చెల్లిందాం అనుకున్నాను, అలా చేయలేకపోతున్నాను. మళ్ళీ ఈ పిల్లా పాపల కోసం నేను ప్రార్థన చేయట్లేదు. దేవా, నన్ను రక్షించిన దేవుడు వాళ్ళకు కూడా రక్షించగల సమర్థుడు, నన్ను ప్రేమించిన దేవుడు వాళ్ళకు కూడా ప్రేమించగల దేవుడు అలా చేస్తాడా? అవునండి. మీకు అందరికీ తెలుసు, మా అబ్బాయి చెడిపోయాడు, మా అబ్బాయి లోకంలోకి వెళ్ళిపోయాడు, మా అబ్బాయి పాడైపోయాడు. అందరూ చెప్పారు అన్నయ్య గారి అబ్బాయి పాడైపోయాడని. కానీ బైబిల్ వాక్యంలో ఏమైందంటే యెషయా 65 అధ్యాయంలో చీకట్లోకి వెళ్ళిపోయిన నీ పిల్లలు తిరిగి వచ్చి పరిశుద్ధులుగా మారుతారు. ఇంకా అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 38వ వచనం ఏమైందంటే దూరస్తులైపోయిన నీ పిల్లలు తిరిగి వచ్చి పరిశుద్ధులుగా మారుతారు. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఒకడు కొడుకు తన దగ్గరే ఉన్నాడు, ఇంకో కొడుకు చెడిపోయాడు.
కానీ తండ్రి ఏం చేస్తున్నాడు? ఈ చెడిపోయిన వాడు తిరిగి వస్తాడు. ఈ చెడిపోయిన వాడు ఖచ్చితంగా తిరిగి వస్తాడు. వాడికి ఏం చేయాలి? వాడు ఎలా తిరిగి వస్తాడు? పశ్చాత్తాపంతో తిరిగి వస్తాడు. వాడు ఎలా తిరిగి వస్తాడు? కన్నీటితో తిరిగి వస్తాడు. వాడు ఎలా తిరిగి వస్తాడు? చాలా వేదంతో తిరిగి వస్తాడు. రాగానే నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఎలాంటి వాడివి, నువ్వు అందుకే పాడైపోయావు, నువ్వు అందుకే ఎదవు అని అన్నాడా? అనుకోలేదంట. రాగానే కౌగిలించుకున్నా అంట. ఎందుకంట లోకంలో శ్రమ ఉంది, లోకంలో దుఃఖం ఉంది, లోకంలో రోగం ఉంది. లోకంలోకి వెళ్ళావు కాబట్టి నువ్వు పాడైపోతావని నాకు తెలుసు. అందుకు నేను కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాను. నా బిడ్డ తిరిగి రావాలి, నీ పాదాల దగ్గర ఉండాలి, నిత్యాశ్రయం పొందాలి. అంచేత చెడిపోయిన పిల్లలు కూడా, నశించిపోయిన పిల్లలు కూడా తిరిగి వచ్చి దేవుని స్తుతిస్తారు. అంచేత నా పిల్లరా, నీ దగ్గరికి వచ్చిన దేవుడు నా దగ్గరికి వచ్చాడని చెప్తున్నావు. దేవుని ఏం చేస్తున్నావు? నా పిల్లోడో, నా పిల్లోడో, నా పిల్లోడో అన్నావా? అవసరం లేదు. నీవు దేవుని స్తుతిస్తుండగా, నీవు దేవుని ఆరాధిస్తుండగా, నువ్వు దేవుని కనపరుస్తుండగా, దేవుడు నీవు అన్ని విషయంలో గనులుగా ఉన్నట్టు నీ నిందని ఆయన భరిస్తాట, నీ అవమానాన్ని ఆయన భరిస్తాంట, నీ శాపాన్ని ఆయన భరిస్తాంట, నీ పాపాన్ని ఆయన భరిస్తాంట, నీ రోగాన్ని ఆయన భరిస్తాంట, నీ దరిద్రాన్ని ఆయన భరిస్తాంట. ఫ్రీగా ఈజీగా లేదండి. తపస్సు చేయాలా, యజ్ఞం చేయాలా, ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాల? వద్దు. మన దగ్గరికి వచ్చిన దేవుడును మనం స్తుతించినప్పుడు, అందుకే అబ్రహాం గారు ఓ పాట పాడాడు. మాట చెప్పాడు దేవుడు, నేను నీకు దేవుడినై ఉంటాను, అందుకు నీకు పుట్టబోయే పిల్లలందరికీ కూడా సుంతి చేయించు, అందరినీ ఆశీర్వదిస్తాను, నీ వంశంలో అందరినీ ఘనపరుస్తాను, అందరికీ నేను చక్కగా దీవిస్తానని చెప్పాడు. ఇశ్రాయేలు ఐగుప్తు నగరం వెళ్ళి దేవుని ఆరాధించడం మానేశారు. వాళ్ళకి ఏం ప్రాప్తించింది? దేవుడు వాళ్ళ దేవుడే, వాళ్ళకి వాగ్దానం ఉంది. ఆయన పబ్లిక్గా చెప్పాడు, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నీ దేవుడు నా దేవుడు అని చెప్పలేదు ఆయన. నీకు చెప్పాడు తండ్రి అని. అంచేత ఇప్పుడు ఈయన చూసినప్పుడు ఇశ్రాయేలు ఆయన ఆరాధించడం మానేశారు. దరిద్రం, భార్యలు నమ్ముకుంటాం, రోగం, శాపగ్రస్తులుగా జీవించడం, దరిద్రులుగా జీవించడం, వ్యభిచారులుగా జీవించడం, తాగుబోతులుగా జీవించడం, లోకంలో భ్రష్టులుగా మారిపోయారు.
మళ్ళీ మోషే వచ్చాడు. మోషే వచ్చిన తర్వాత మోషే అడిగాడు, ఇశ్రాయేల్కి ఏం చెప్పాలి, రాజుగారికి ఏం చెప్పాలి? ఇశ్రాయేల్ని దేవుని స్తుతించమని చెప్పు. రాజుగారికి ఏం చెప్తామంటే, మా దేవుడు వచ్చాడు, మేము స్తుతి చేయడానికి వెళ్తున్నాం, తప్పకుండా కొట్టండి. రాజుగారు అనుకున్నా అంట, ఇలా స్తుతి చేస్తారా, ఇలా స్తుతి చేస్తారా చూస్తాను, ఎలాగో దేవుడా అని. స్తుతి చేసినప్పుడు ఎవరు వచ్చారండి? నలులు వచ్చినాయి, పేర్లు వచ్చినాయి, మిడతలు వచ్చినాయి, కప్పలు వచ్చినాయి, ఇక పాములు వచ్చి అన్నీ వచ్చినాయి. వడగండ్ల వాన, సుడిగుండాలం, సునామీలు. కానీ ఇశ్రాయేలు హ్యాపీగా స్తుతి చేసుకున్నారు. ఉపవాస ప్రార్థనతో, కన్నీటి ప్రార్థనతో దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ గొప్ప యుద్ధం జరిగిపోతుంది. అందుకు నా ప్రేర, దేవుడి నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వు చేయవలసింది స్తుతి. నీ పాడి పంటలు పండట్లేదా? నువ్వు స్తుతి చేయట్లేదు. నీ పిల్లలు ఆరోగ్యకరంగా లేరా? నువ్వు స్తుతి చేయట్లేదు. నీకు ఆరోగ్యం లేదా? నువ్వు స్తుతి చేయట్లేదు. నీవు సంతోషంగా లేవా? నువ్వు స్తుతి చేయట్లేదు. అందుకు దేవుడు, సర్వలోకానికి మరుగైన దేవుడు నాకు ప్రత్యక్షమయ్యాడు, నా దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు ఆయన ఏం చేయాలి? మనము స్తుతి చేయాలి, ఆరాధించాలి. ఏమని ఆరాధించాలి? నా కొరకై పుట్టినవాడా, నా కొరకై శిలువ మరణం పొందినవాడా, నా కొరకై తిరిగి లేచినవాడా, తిరిగి మళ్ళీ నా దగ్గరికి వచ్చి బాబు నా జీవితానికి చుక్కానిగా ఉన్నవాడా, అయ్యా ఈ లోకయాత్రని ముగించలేను, ఈ లోకాన్ని జయించలేను, ఈ కుటుంబాన్ని కట్టలేను, అందుకు నా జీవితానికి చుక్కానిగా ఉండు. ఈ పాపాన్ని జయించలేను, ఈ శాపాన్ని జయించలేను, ఈ లోకాన్ని జయించలేను, ఈ లోకాన్ని జయించలేను, అందుకు నువ్వు నాలో ఉండు. ఆ ప్రార్థన కూడా చేయలేరండి అమ్మా. ఇష్టం లేదని చెప్పండి మీకు. ఏమంటే దేవుడు అంటే ఒకవేళ పరలోక రాజ్యం తీసుకెళ్ళిపోతాడేమో, ఆత్మహత్య పచ్చగడ్డి ఒట్టిగడ్డి తినకూడదంట, అత్తగారిని తిట్టకూడదంట, మొగుని కొట్టకూడదంట అని ఏమైనా ఆలోచన చేసుకున్నామో. మొగుని కొట్టే బదులు మొగుని ప్రేమించు, అత్తగారిని తిట్టే బదులు అత్తగారిని ప్రేమించి భోజనం పెట్టు. ఎంత మధురంగా ఉంటుందో, ఎంత సంతోషంగా ఉంటుందో. పరిశుద్ధాత్మ నీ దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను తప్పు చేయనివాడు, నిన్ను పాపం చేయనివాడు, నిన్ను లోకంలోకి వెళ్ళినవాడు నిరంతరం పరిశుద్ధమైన జీవితాన్ని జీవం చేస్తాడు.
అంచేత నా పేర మీరు ఇప్పుడు నమ్మారా నమ్మలేదా? నమ్మితే ఆయన స్తుతి చేస్తారు. ఆయన స్తుతి చేస్తే మీ పాడి పంటలు బాగుంటాయి. ఆయన స్తుతి చేస్తే ఈ లోకములో మీకు ఆరోగ్యం ఉంటుంది. ఆయన స్తుతి చేస్తే ఈ లోకంలో మీకు పుత్ర పౌత్ర అభివృద్ధి పొందుతారు. ఆయన స్తుతి చేస్తే మీ ఆత్మ మీకు చెప్తుంది, నీవు ఈ లోకంలో కొద్ది కాలం ఉంటావు, శాశ్వతకాలం పరలోక రాజ్యం ప్రవేశిస్తావు అనే మాట అబ్రహాంకి చెప్పలేదు. అనే మాట నీ ఆత్మ చెప్తుంది. అపోస్తలుడు పౌలుగా చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను పరలోక రాజ్యంలోకి. పేతురుగా చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను పరలోక రాజ్యంలోకి. యేసు ప్రభు చెప్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నాను పరలోక రాజ్యంలోకి. నీలో ఉన్న ఆత్మ కూడా నేను పరలోక రాజ్యంకి వెళ్ళిపోతున్నానని ఖచ్చితంగా చెప్పొద్దు. అందుకు నువ్వు చాలా ధైర్యంగా ఉంటావు. నీ మరణము కూడా ఆశీర్వాదమే, నీ మరణము కూడా సంతోషమే. ఎవరూ పొందలేని గొప్ప మరణాన్ని మరణపు ముళ్ళు విరిచేయబడింది. అందరికీ చెప్తాం. అందరూ ఏం చేస్తారండి? మరు జన్మ మహా కబరిస్తాన్. నువ్వైతే మరణపు ముళ్ళు విరిచేయబడింది కాబట్టి, నీ ఆత్మ సజీవనాత్మ కాబట్టి తిరిగి సజీవుల రాజ్యులకి వెళ్ళిపోతుంది. అందుకు యేసయ్య ఎందుకు వచ్చాడు? యేసయ్య వస్తే ఏం చేయాలి? నువ్వేం చేస్తున్నావు? ఎందుకు కొదవైపోతున్నావు? ఎందుకు దుఃఖ? నువ్వు యేసయ్యని స్తుతించట్లేదు. ఇశ్రాయేల్ లాగా మా కర్మ ఎలాగుంది, మా కర్మ ఎలా ఉంది, మేము ఎలాగైపోయాము, తాగుబోతులు అయిపోయాము, తిరుగుబోతులు అయిపోయాము, వ్యభిచారులు అయిపోయాము, దొంగలు అయిపోయామని పొద్దుత్మాను సంగీతం పాడుతున్నావు. నువ్వు చేసిన తప్పు చెప్పట్లేదు. ఇశ్రాయేలు ఏం తప్పు చేశారండి? దేవుని స్తుతించటము అయిపోయారు. అదే వారికి శ్రమకు కారణం. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు శక్తిమంతుడు, నా దేవుడు బలవంతుడు, నా దేవుడు ఉన్నవాడు అని ఇశ్రాయేలు స్తుతి చేయలేదు. ఈరోజు నువ్వు కూడా నా దేవుడు నన్ను దర్శించాడు, ఎవరిని దర్శించిన దేవుడు నన్ను దర్శించాడు, నా దేవుడు గొప్ప దేవుడు, అయ్యా నా దేవుడు సర్వలోకాధికారి, నా దేవుడు సర్వశక్తిమంతుడు, నా దేవుడు యుగ యుగాలు ఆకృతిగా ఉన్నాడు, ఆయనకి అసాధ్యం లేదు. తండ్రి, నేను మానవుడుగా పుడితే, నీ తల్లి గర్భంలోకి వెళ్ళిపోతే అయినా కానీ నా తండ్రి ఆ సాతాను బంధించి లోకం నుంచి నా పాపాన్ని కడిగి నన్ను పరిశుద్ధపరిచి నన్ను కౌగిలించుకున్నాడు నా తండ్రి. స్తుతి చేస్తున్నావా? నీకు ఆనందం వచ్చిందా? నీకు సంతోషం వచ్చిందా? క్రైస్తవుడుగా నువ్వు ఆనందిస్తున్నావా? లేకపోతే మేము రాజులమండి, కాపులమండి, బ్రాహ్మణమండి, మేము లేబరమండి, ఇది చెప్తున్నావా? నేనండి పాటలు పాడటానికి వచ్చానండి, పాటలే పాడతానండి, నేను పెత్తనం చేయడానికి వచ్చానండి, పెత్తనం చేస్తాను చేస్తున్నావా? ఎంత మూర్ఖత్వం! నువ్వు ఖచ్చితంగా చెప్పావు దేవుడు నా దగ్గరికి వచ్చాడని. దగ్గరికి వచ్చిన దేవుడను ఇజ్రాయేల్ దేవుని ఇజ్రాయేలు ఆరాధించలేదు, ఇజ్రాయేల్ దేవుణ్ణి ఇజ్రాయేలు ఘనపరచలేదు, ఇజ్రాయేల్ దేవుణ్ణి ఇజ్రాయేల్ స్తుతించలేదు. అందుకే వాళ్ళు దరిద్రులుగా మారిపోయారు.
యేసు రావటమే ఆశీర్వాదం. అందుకు ముందర నీకు ఏం కావాలి? స్తుతి కావాలి. అందుకే మోషే చెప్తున్నాడు, స్తుతి చేయండి, దేవుని స్తుతించండి, గొప్ప దేవుడిని కేకేయండి, మహోన్నతుడాన్ని కేకేయండి, సర్వాధికారాన్ని కేకేయండి, ఉన్నవాడాన్ని కేకేయండి, అనువాడాన్ని కేకేయండి. అయ్యా నాలో పాపలు ఎక్కడ తీసేమని కేకేయండి, నాలో తిరుగుబాటు తీసేమని కేకేయండి, నన్ను పరిశుద్ధపరచమని కేకేయండి, నేను నీకు లోబడే శక్తిని తెచ్చే ప్రభాని మనసారా దేవుని అడగండి అని మోషే అన్నయ్య ఇశ్రాయేలు చెప్తున్నాడు. అంచేత ఈ రోజున దేవుడు నీ దగ్గరికి వస్తే నువ్వెవరు నమ్మలేదు? దేవుణ్ణి స్తుతించట్లేదు, దేవుణ్ణి ఆరాధించట్లేదు, దేవుణ్ణి ఘనపరచట్లేదు. అదే నీ దురదృష్టము, అదే నీ దరిద్రానికి కారణము, అదే నీ దుఃఖానికి కారణము. నీ మీద ఉన్న నీ శరీరమే నీకు భారంగా ఉంది, ఎప్పుడు రోగాలతో పీడిస్తూ ఉంది. నీ చుట్టూ ఉన్న నీ పిల్లలే నీకు భారమైపోయారు, ఎప్పుడు నిన్ను వేధిస్తూ ఉన్నారు. అయ్యా నీలో ఉన్న మనస్సే నీ మీద తిరుగుబాటు చేస్తుంది. నువ్వు దేవుడు వచ్చాడు అంటావు, ఏం జరిగింది, ఏం జరిగింది, ఏమైనా జరిగిందా అని నీ మనసు నిన్ను ప్రశ్నిస్తూ ఉంటుంది. అంచేత నువ్వు చేస్తుంది గొప్ప తప్పిదము. ఎటువంటి తప్పిదం అంటే, ఇశ్రాయేల్కి దేవుడు అన్నీ ఇచ్చినప్పుడు, ఇశ్రాయేల్ని ధనవంతులు చేసినప్పుడు, ఇశ్రాయేల్ని రాజులు చేసినప్పుడు వాళ్ళు దేవుణ్ణి స్తుతించలేదు. ఇశ్రాయేలు అన్నీ పోగొట్టుకుని దరిద్రులైనప్పుడు కూడా దేవుని స్తుతించలేదు. ఇవాళ గొప్ప దేవుని దగ్గరికి వస్తే నీ నోటి మాటలు ఎలా ఉండాలి? అమృతతుల్యంగా ఉండాలి. నీవు నడుస్తుంటే నీ మనస్సు అనిపించాలి, నేను ధన్యురాలను, నేనే పుణ్యం చేసుకోలేదు, నేనే యజ్ఞం చేయలేదు, నా తండ్రి నాకు బదులుగా సిలుమణ పొంది, నాకు బదులుగా పాపక్షమాపణ క్రయధనం చెల్లించి నా పాపాన్ని కడిగి నన్ను పరిశుద్ధపరుచుకున్నాడు. ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చాడు, నన్ను విమోచించుకున్నాడు. ఆయనే నా రక్షకుడు, ఆయనే నా విమోచకుడు, ఆయనే నా ప్రాణప్రియుడు.
ఆనందంగా ఉన్నావా? దేవుని దగ్గరికి వచ్చినందుకు సంతోషంగా ఉన్నావా? లేదు ఎప్పుడు నా మొగుడు ఎలాగా, నా పిల్లలాగా, నా జీవితంలాగా, నాకు మాయరోగం, ఎవరొచ్చినా నాకు మాయరోగం అని సంగీత పాడుతున్నావా? ఛీ, నీ ఎదబోతున్నావు కదా, నువ్వు దేవుణ్ణి అవమానపరుస్తున్నావు. అందుకే పుట్టాడు అంటాడు, యేసు అంటే ఎవరు అనుకున్నాను, నా కోసం వచ్చాడు, అందుకు అందరికీ పంచిపెడేస్తున్నాను చూసుకో. నాట్యం, స్తుతి, ఏంటి ఈ ఆనందమా, ఏంటి సంతోషమా, ఏంటి గంతులేంట్రా అంటే నా దేవుడు నా దగ్గరికి వచ్చాడు, నా దేవుడు నా అపరాధాలు క్షమించాడు, నా దేవుడు నా పాపాలు క్షమించాడు, నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడు. ఈ లోకంలో కొద్ది కాలం ఉంటాను, ఎవరు ఎక్కడ నిత్య రాజ్యంలోకి వెళ్ళిపోతాను. మరణిస్తావంటే పిల్ల చచ్చిన కోతిలాగా ఏడుస్తావు. నువ్వు మరణిస్తావా? నీ మరణ బొమ్మలు విరిచేసాడు కదా, నువ్వు సజీవుల రాజ్యంలో ప్రవేశిస్తున్నావు కదా. ఎంత ఆనందంగా ఉండాలి, ఎంత సంతోషంగా ఉండాలి. అందుకు నా పిల్లరా, యేసు నీ దగ్గరికి వచ్చిన మాట కరెక్టు, యేసుని పాపాన్ని కడిగిన మాట కరెక్టు. యేసు నీ జీవగ్రంథ శిష్యుని అడిగాడు, మీ పేరు జీవగ్రంథంలో ఉందా అని. జీవగ్రంథంలో ఉందా లేదో చూసుకోవాల్సిన బాధ్యత నీ పైన. నీవు గొప్ప దేవుని స్తుతించకపోవటమే నీ జీవితంలో శాపగ్రస్తుడిగా మారిపోతున్నావు, రోగిగా మారిపోతున్నావు. అందుకు దేవుడు మన దగ్గరికి వచ్చినప్పుడు మనం దేవుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి.